దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ఈ పునరుత్థాన దినమందు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రియులారా, గడిచిన పునరుత్థాన దినం మొదలుకొని ఈ పునరుత్థాన దినం వరకు దేవుడు మనలను అద్భుతముగాను ఆశ్చర్యకరముగాను దేవుడు నడిపిస్తూ వచ్చాడు. మన జీవితంలో అనేక మేలును దేవుడు చేశాడు. అనేక రకములుగా దేవుడు మనకు దీవెనలను అనుగ్రహిస్తూ వచ్చాడు. మనము త్రొచ్చిల్లిపోకుండా, సొమ్మసిల్లిపోకుండా, నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా దేవుడు మనలను ఎంతగానో ఆధ్యాత్మికముగా ఆయన బలపరుస్తూ ఉన్నాడు. భౌతికపరముగా కూడా అనేక ఆశీర్వాదములనేవి మనము అనుభవిస్తూ ఉన్నాం. నేటి దినములలో మరి దేవుని బిడలు దేవుని మందిరములో పాలు పొందుచూ ఉన్నారు, దేవుని సన్నిధిలో కనబడుచూ ఉన్నారు. దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా మరి భారములతోనూ, కష్టములతోనూ, దుఃఖములతోనూ, వేదనలతోనూ దేవుని మందిరమునకు రాగలుగుతూ ఉన్నప్పుడు వచ్చిన వారు అలాగే రిక్తముగా తిరిగి వెళ్ళకుండునట్లు మరి దేవుని ఆశీర్వాదములను అనుభవించువారుగాను, నమ్మకమైన వారికి మరి మెండైన దీవెనలు కలుగును అని వాక్యములో చెప్పబడినట్లుగా క్రైస్తవ ప్రజలమైన మనలో ఒక నిరుత్సాహముతో దేవుని మందిరమును లేకుంటే దేవుని సన్నిధిని మనం విడిచి వెళ్ళే వారముగా ఉండకూడదు. మీలో ఎవరైనప్పటికీ, ఏ స్థితిలో ఉన్నవారైనప్పటికీ దేవుడు మిమ్మలను దీవించాలని, మీ పరిస్థితులు మారాలని, మీరు ఉన్న చోట దేవుడు మిమ్మలను అధికముగా మిమ్మలను హెచ్చించాలని మరి దేవుని దాసునిగా ఈ రాత్రి వేళ మరి ఆయన నామమున మిమ్మలను ఆశీర్వదిస్తూ ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, దైవ సన్నిధిలో పాలు పొందుతున్నప్పుడల్లా దేవుని వాక్యము మీద విశ్వాసం ఉంచండి. తన దాసుల మూలముగా బయలుపరుస్తున్న ప్రతి మాటను కూడా మనము విశ్వసించుచూ ఉన్నప్పుడు విశ్వసించు వానికి సమస్తము జయకరముగా మారుచూ ఉన్నది. విశ్వాసం అనేది మన యొక్క విజయముగా మారాలి. అనేక మంది మరి దేవుని ప్రజల జీవితాలలో దేవుని యందు విశ్వాసం ఉంచడం మూలముగా మరి జయకరముగా వారి కుటుంబాలలో నడిపించబడుతూ వచ్చారు.
మన పితరుల యొక్క కాలములలో కూడా విశ్వాస జీవితం అనేది వారిలో అధికముగా మరి దానిని కొనసాగించినందు మూలముగా వారి యొక్క విశ్వాసము ఒక విజయకరముగా వారిని నడిపించింది. మరి నేటి క్రైస్తవ సమాజములో మనలో ఎంతమంది దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన వాక్యమందు ఎంతమంది విశ్వాసం ఉంచే వారముగా ఉంటున్నామో మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకునే వారముగా ఉండాలి. దేవుడు మన జీవితాలలో ఎందుకు అద్భుతాలు జరిగించకపోలేకపోవచ్చు ఉన్నాడు? ఒక సందర్భములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతమునకు వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఏ సూచక క్రియలు కానీ అద్భుతాలు కానీ చేయలేదు. దానికి కారణం ఏమిటంటే వారి యొక్క అవిశ్వాసం వలన అక్కడ అద్భుతాలు చేయలేకపోయెను అని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. మరి నేటి క్రైస్తవ సమాజములో ఈ మార్గములో కొనసాగుతున్నటువంటి మనందరి బ్రతుకులలో ఎందుకు అద్భుతాలు దేవుడు చేయలేకపోవచ్చు ఉన్నాడు అని మనం గమనించాలి. మన యొక్క అవిశ్వాసం వలన, మన యొక్క అవిశ్వాసము ద్వారా అనేక సందర్భాల్లో మరి దేవునిని దుఃఖపరుస్తూ వచ్చాం. దాని మూలముగా పలు రకములైన ప్రతికూల పరిస్థితులన్నీ కూడా మనం ఎదుర్కొంటూనే ఉన్నాం. కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉన్నాము, దుఃఖముతో దేవుని సన్నిధిలో పాలు పొందుతున్నాము, హృదయ భారములతో దేవుని సన్నిధికి వస్తున్నాము. వారమంతా కూడా లోకములో మనం పనులు చేసుకుని, వారమంతా కూడా లోకములో మనం తిరుగులాడుచు, ప్రతిరోజు నిత్యము మరి ఉదయం లేచి రాత్రి పడుకునేంత వరకు కూడా మన కుటుంబము కొరకు మనం ప్రయాసపడుతూ ఉన్నాము, కష్టపడుతూ ఉన్నాము. పిల్లల యొక్క భవిష్యత్తు మరి అద్భుతకరముగా మారాలని చెప్పి పలు రకాలుగా మనం ప్రయాసపడుతూనే ఉన్నాం. అయినను హృదయ అంతరంగములో ఒక తెలియనటువంటి కొరత అనేది ప్రతి మనిషిలో కూడా కనబడుచు ఉన్నది. దేవుడు నా జీవితంలో అద్భుతాలు జరిగించలేదు, ఆశ్చర్య కార్యములను జరిగించలేదు, నేను ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఉపవాస ప్రార్థనలో పాలు పొందుతున్నాను, మరి ఆన్లైన్ ప్రేయర్లో కూడా పాలు పొందుతూ ఉన్నాను, మరి జీవితంలో ఎందుకు ఇంకా గొప్ప కార్యములను చూడలేకపోతున్నాను, అనుకున్న వాటిని నేను ఎందుకు సాధించలేకపోతున్నాను, ఎందుకు నేను గురి యొద్దకు పరిగెత్తలేకపోవచ్చు ఉన్నానని చెప్పి చాలామంది క్రైస్తవుల యొక్క హృదయములలో అవిశ్వాసం అనేది మరి తాండవమాడుచు ఉన్నది. మీలోనూ నాలోనూ అవిశ్వాసము ఉన్నంత వరకు మరి దేవుడు ఏ అద్భుతాలు జరిగించలేడు. మరి ఆ పట్టణములోనికి వెళ్ళినప్పుడు వారందరూ కూడా యేసు ప్రభువును మరి వెళ్ళమని చెప్పారు. మా పట్టణములోనికి రావద్దు అని అన్నారు. దేవుడు ఆ పట్టణాన్ని విడిచి మరొక పట్టణమునకు వెళ్ళిపోయాడు.
నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనప్పటికీ మీ హృదయములలో అవిశ్వాసం అనేది రానివ్వకుండా, నేనైనను మీరైనను మన హృదయాల దేవుని యందు విశ్వాసం ఉంచేవారముగాను, దేవుని వాక్యము యందు విశ్వాసం ఉంచేవారముగాను, చెప్పబడుతున్న దేవుని వాక్యములు ఏవైతే ఉన్నావో వాటి యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు నిశ్చయముగా మనము దీవించబడే వారముగా ఉంటున్నాము. అప్రియ దేవుని ప్రజలారా, ఈ పునరుత్థాన దినమందు మన అంశం ఏమిటంటే ప్రార్థించుట వలన కలుగు అద్భుతాలు అని చెప్పి నేను మీకు ముందుగా తెలియపరిచాను. ప్రార్థించుట వలన అద్భుతములను చూడగలుగుతూ ఉన్నాం. ప్రార్థించాలి, అదే సమయములో ప్రార్థించిన మరి ఏవైతే ఉన్నవో వాటిని పొందుకుని ఉన్నామనే విశ్వాసం మనం కలిగి ఉండాలి. వాటిని నమ్మాలి అని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. మనం ఏదైతే ప్రార్థించామో వాటిని మనము పొందుకొని ఉన్నామనే విశ్వాసం మనకున్నప్పుడు ఖచ్చితముగా మీ కుటుంబాలలోనూ మీ వ్యక్తిగత జీవితాలలోనూ దేవుడు గొప్ప కార్యములను జరిగించునుగాక. నా ప్రియ దేవుని బిడలారా, వాక్య భాగములోనికి మనం వెళదాం రండి. మరి మత్తయి సువార్త 17వ అధ్యాయము మొదటి 9 వచనములను నేను చదువుతాను, మీరు ఆలకించండి. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకుని ఎత్తైన యొక్క కొండ మీదకు ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకు ఒకటియు ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుదునని యేసుతో చెప్పెను. అతడు ఇంకను మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. శిష్యులు ఈ మాట విని బోర్లపడి మిక్కిలి భయపడగా యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లెండి, భయపడకుడని చెప్పెను. వారు కన్నులెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరును వారికి కనబడలేదు. దేవునికి స్తోత్రం. చదవబడిన వాక్య భాగములలో మరి సాక్షాత్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక కొండకు వెళ్ళుచూ ఉన్నారు.
లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనము నుండి కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా ఇదే మాటలను మనం గమనించగలుగుతూ ఉన్నాం. లూకా సువార్త మరి 9వ అధ్యాయము 29వ వచనము నుండి 36వ వచనం వరకు అనుకుంటాను. ఇదే మాటలను మనము అక్కడ గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ముఖ్యముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన కొండ మీదకు వెళ్ళొచ్చు, తనతో పాటు ఆయన ఒక ముగ్గురు వ్యక్తులను, అనగా ఆయన శిష్యులు, ప్రేమించిన ప్రియమైన శిష్యులు పేతురు, యోహాను, యాకోబు, వీరు ముగ్గురిని కూడా ఆయనతో వెంట పెట్టుకుని ఆ కొండకు వెళ్ళొచ్చు ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో వాక్యభాగములలో మనము చదవగా విన్నాము. ఇక్కడ ప్రాముఖ్యముగా మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని మనం చూడాలి. యేసు ప్రభు వారు మరి రాత్రంతా కూడా ఆయన ప్రార్థించే ఆ విషయములను, అదే సమయంలో యేసు ప్రభు వారు తండ్రి యొక్క సన్నిధిని ఘనపరుస్తూ తండ్రి సన్నిధిలో అధికముగా గడిపే మరి ఆ సమయం అనేది చాలా విలువైనదిగా ఆయన దానిని గురించి మరి ఎంత ఎక్కువగా చెప్పాలంటే మనము వర్ణించలేనటువంటి కార్యములుగా ఉన్నవి. ఎందుకంటే రాత్రంతయు యేసు ప్రభు వారు మహారోదనముతోనూ కన్నీటితోనూ తన్ను మరణము నుండి విడిపించువానికి బలమైన శబ్దముతోనూ ఆయన బిగ్గరగా మరి తండ్రి సన్నిధిలో ఆయన ప్రార్థించే ప్రార్థనా జీవితం అనేది మనకు ముందు మాదిరిగా ఉంచబడి ఉన్నది. నేను మీరు అందరము కలిసి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం అనేది మనకు ఉండాలి. ప్రార్థించుట వలన కలుగు అద్భుతాలు అని చెప్పాను కదా. మరి యేసు ప్రభు వారు ఇక్కడ ప్రార్థించడానికి వారితో పాటు అక్కడ ఆ కొండ మీద ఉన్నారు గనుక ఆయన ప్రార్థించుచూ ఉండగా మరి వీరు కూడా ఆ సమయంలో అక్కడ ఉన్నారు. అక్కడ రూపాంతరపరచబడుతున్నటువంటి క్రియ అనేది మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు రూపాంతరం చెందాడని, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశింపబడుచున్నదని, ఆయన వస్త్రములు తెల్లనిగా మార్చబడ్డాయని, మరి ఆయనతో పాటు మరి ఏలియాయు మోషేయు అనగా పాత నిబంధనలో ఉన్నటువంటి ఇద్దరు పరిశుద్ధులు, అనగా మోసే సీనాయి పర్వతం మీద ఎలా ఉన్నాడో, మరి ఏలియా కర్మేలు పర్వతం మీద ఎలా ఉన్నారు, మరి ఆ దేవుని సన్నిధిని ఎలా అనుభవించగలిగారు, వారు ఇరువురు కూడా యేసు ప్రభువుతో పాటు అక్కడ ఉన్నారని మనము గమనిస్తూ ఉన్నాం. కనుక లూకా సువార్తలో మనం గమనించే విషయం ఏమిటంటే, అక్కడ వారు చేయించున్నటువంటి ఆ కార్యములను గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు 29వ వచనములో లూకా సువార్త 9వ అధ్యాయము 29వ వచనాన్ని గమనించండి. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసెను. మరియు ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండిరి, వారు మోషే ఏలియా అనువారు. వారు మహిమతో అగిపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గూర్చి మాట్లాడుచుండిరి. చూడండి, యెరూషలేములో నెరవేర్చబోతున్నటువంటి ఆ సంభవాలను గురించి మోషే ఏలియాయు వారి ఇరువురు కూడా కలిసి మరి ప్రభువుతో మాట్లాడుచున్నటువంటి ఆ సందర్భం అనేది ఇక్కడ మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ఆ ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్య భాగముల నుండి మనం ఏం నేర్చుకోబోతూ ఉన్నాం? దేవుని వాక్యములనేవి మరి దైవజనుల మూలముగా మనకు అనేక సందర్భాల్లో తెలియపరుస్తూ ఉన్నప్పటికీ ఈ సమయంలో దేవుడు నాకిచ్చినటువంటి జ్ఞానమును బట్టి, మరి దేవుని యొక్క నడిపింపును బట్టి, పరిశుద్ధాత్మ యొక్క సహాయం మూలముగా నేను మీకు అందించే ఆత్మీయ సత్యం ఏమిటంటే, దేవునితో కూడా ఐక్యత కలిగే వారముగా ఉండాలనేదే మనలో చాలా ప్రాముఖ్యమైనది. మనలో చాలామంది నేటి క్రైస్తవ సమాజములో దేవునితో ఐక్యత లేకుండా అనేక పనులను మనం చేస్తూ ఉంటాం. ప్రార్థనలు చేస్తాము, బైబిల్ చదువుతాము, పాటలు పాడుతాము, అన్ని విధాలుగా సంఘ కార్యక్రమాల్లో పాలు పొందుతాము. దేవుని మందిరములో పని అంటే పరిగెత్తుకుని మనం పనులు చేసేవారముగా ఉంటున్నాము. పలు రకాలుగా దేవునికి సహాయపడేవారముగా ఉంటున్నాము. మరి పలు రకాలుగా మరి మన యొక్క కానుకల రూపముగాను, మరి పలు రకాలుగా ఆర్థిక సహాయములు అనేవి మందిర పనుల కొరకు అనేక విధములుగా మనము సహాయపడుతూ ఉండవచ్చు. అయినను దేవునితో కూడా ఐక్యత అనేది మనకు లేకపోతే మనం చేసే ప్రార్థనలను ఏ విధముగా దేవుడు ఆలకించి వాటిని ఆయన మనకు జయకరముగా మార్చగలడు? కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ దేవునితో కూడా మనకు ఒక ఐక్యత ఉండాలి. యేసు ప్రభు వారు తండ్రితో ఒక ఐక్యత కలిగి ఉన్నాడు. నేడు అనేక మంది క్రైస్తవులు దేవునితో కూడా ఉన్న ఐక్యతను విడిచిపెడుతున్నారు. మనుషులతో సహవాసము కలిగిన వారముగా ఉంటున్నాం. మన సహవాసం అనేది మనుషులతో కాదు. మన యొక్క సహవాసం అనేది చెడు స్నేహితులతో కాదు. మన సహవాసం అనేది ఈ లోక స్నేహితులతో కాదు. మన సహవాసం అనేది లోకములో ఉన్న వాటిని మనము వెంబడించేది కాదు. మన సహవాసము దేవునితో కూడా కలిగి ఉండాలి. దేవునితో కూడా మనము సహవాసము కలిగి ప్రార్థించుచూ ఉన్నట్లయితే ఆ ప్రార్థన వలన అనేక అద్భుతాలను నీవు నేను చూడగలము. నా ప్రియ దేవుని ప్రజలారా, మీరు ఎవరైనప్పటికీ ఈ నా మాటలు వింటున్నటువంటి మీ బ్రతుకులలో, మీ జీవితాలలో, మీలో ఎంతమంది దేవునితో కూడా ఐక్యత కలిగి సహవాసము కలిగి ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి.
దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం, మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి దేవునితో కూడా ఐక్యత కలిగి మనము ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనకు ఎందుకు జవాబు దేవుడు మనకి ఇవ్వడు? కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఏలియా మరి ఆ పర్వతం మీద ఉన్నప్పుడు దేవుడు ఏలియా ప్రార్థనలను ఆలకించి ఆకాశము నుండి అగ్నిని పంపించాడు కదా. మరి అదే ఏలియా యొక్క జీవితములో ఒక భయం అనేది సంభవించినప్పుడు యెజెబెలు ద్వారాగా మరి భయపెట్టబడినప్పుడు అతడు ఏం చేశాడంటే మరి ఒక బద్రీ వృక్షము క్రింద పోయి ఆ గుహలో పోయి కూర్చున్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, నేడు అనేక మంది క్రైస్తవులు ఇలాగే మనలను ఎవరైనా భయపెట్టినప్పుడు, మనలను ఎవరైనా వంచేటప్పుడు, మనలను ఎవరైనా మోసపరిచేటప్పుడు మనము కృంగి కృషించిపోయేటువంటి అనుభవములో మనం వెళుతూ ఉన్నాం. కానీ దేవునితో కూడా ఐక్యత కలిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మన ప్రార్థనలకు దేవుడు జవాబుని ఇచ్చును. మనకు జరగబోతున్నటువంటి కార్యములను దేవుడు బయలుపరుచును. దేవునితో కూడా ఐక్యత కలిగిన వారముగాను దేవునితో కూడా సహవాసము కలిగిన వారముగా ఉన్నట్లయితే మనకు ముందు జరగబోతున్న ప్రతి కార్యమును, ప్రతి విషయాన్ని దేవుడు మరి బయలుపరుస్తూ ఉంటాడు. ఎలా మనము తెలుసుకోగలము? అబ్రహాము జీవితాన్ని ఒకసారి మీరు పరిశీలించి చూడండి. అబ్రహాము గురించి దేవుడు చెప్పుచున్న మాటలు, అబ్రహాము నా స్నేహితుడు అని చెప్పుచూ ఉన్నాడు. అబ్రహాముకు జరగబోయే ఈ కార్యములను సొదొమ గొమొర్రా దేవుడు నిర్మూలము చేయబోతున్నాడని ఆ ముందుగానే మరి అబ్రహామునకు దేవుడు తెలియపరచలేదా? ఈ రోజుల్లో మనము కూడా దేవునితో ఐక్యతగా ఉండి, దేవునితో సహవాసము కలిగి, దేవునితో కూడా సన్నిహితముగా ఉన్నట్లయితే నిశ్చయముగా జరగబోయే ప్రతి కార్యాన్ని దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. ఒకవేళ మన జీవితాలలో అలాంటి అనుభవం ఒకవేళ లేకపోయి ఉండవచ్చు. ఇక మీదటనైనా మనం దేవునితో కూడా సహవాసము కలిగి ఉందాం. ఇక మీదటనైనా దేవునితో కూడా సన్నిహితంగా ఉందాం. దేవుని సన్నిధిలో ప్రార్థించే ప్రతి ప్రార్థన విన్నపములకు దేవుడు ఆలకించాలంటే మనము దేవునితో కూడా ఐక్యత కలిగి ఉండాలి. ఇక్కడ యేసు ప్రభువారు ఏకాంతముగా ఆ కొండ మీద మరి కనబడుచు ఉన్నప్పుడు తనతో పాటు ఉన్న శిష్యులు వారు చెప్పుచున్న మాటలు ఏమిటంటే ఆ ప్రసన్నత వారు అనుభవించగలిగారు. వారు చెప్పుచున్నారు, నీకొక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల, మనం ఇక్కడనే ఉందుమా అని చెప్పుచూ ఉన్నారు. మరి దేవుని ప్రసన్నత, దేవుని సన్నిధి ఒక మనుషుడు అనుభవించుచూ ఉన్నట్లయితే నిశ్చయముగా ప్రార్థనా జీవితాన్ని రుచి చూచిన ఒక వ్యక్తి జీవితములో ప్రార్థించే ఒక మనుషుడు ఏమాత్రము కూడా కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోడు.
కొన్ని సందర్భాల్లో మన జీవితాలలో ఎదుర్కొనే పరిస్థితుల వల్ల మనం ప్రార్థన విడిచిపెట్టే వారముగా ఉంటున్నాం. నా ప్రియ దేవుని బిడలారా, ప్రార్థనను విడిచిపెట్టకండి. ప్రార్థనను మనము కొనసాగిద్దాం. ప్రార్థన చేసేవారముగా మారుదాం. అంత్య దినములలో అనేక మంది జీవితాలలో ప్రార్థన అనేది తక్కువైపోతూ ఉన్నది. ప్రార్థనలో ఏకీభవించలేని వారుగా మారుతూ ఉన్నారు. ప్రార్థనలో దేవునితో కూడా సన్నిహితం లేని వారుగా మారుతూ ఉన్నారు. ఎందరైతే ప్రార్థనలో ఏకీభవించలేకుండా ప్రార్థనలో నిరుత్సాహము కలిగిన వారుగా మారుతూ ఉన్నారో వారు రూపాంతరపరచబడలేరు, మనసు మారదు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితాలలోనూ మరి ప్రార్థన కొరకు ఎక్కువగా సమయాన్ని మనము కేటాయిద్దాం. ప్రార్థించే కార్యములు మన జీవితాల్లో కలిగి ఉండాలి. మనలో ఎంతమంది అయితే దేవునితో కూడా ఐక్యత కలిగి ప్రార్థన చేసే వారముగా ఉంటున్నామో, ప్రార్థించుట వలన కలుగు అద్భుతాలు నీవు చూడగలవు. ఒక తీర్మానం మనం చేద్దాం, మనం ప్రార్థన చేద్దాం. మన ప్రార్థన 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 ఎక్కడైతే ఉన్నదో అక్కడ సాతాను యొక్క పునాదులన్నీ కూడా కదలిపోవును గాక. నీ కుటుంబాల్లో సాతాను యొక్క పునాదులు కదలాలంటే ప్రార్థించడం మొదలు పెట్టండి. మన ప్రార్థన దేవుడు ఆలకించి సాతాను యొక్క పునాదులన్నీ కూడా కదలిపోవాలి. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఇక్కడ యేసు ప్రభువారు రూపాంతరపరచబడ్డాడు. ఈ కొండ మీద ఆయన రూపాంతరము చెందినప్పుడు శిష్యులు దానిని గమనించి వారు అక్కడనే ఉండాలని ఆశపడ్డారు. అవును, ఈ రోజుల్లో మనము దేవుని ప్రజలమైన మనలో ఎంతమంది దేవుని సన్నిధిని మనం అనుభవించే వారముగా ఉంటున్నాము. మనతో పాటు మన కుటుంబీకులు, మన స్నేహితులు, మన బంధువులు, రక్త సంబంధికులందరినీ కూడా ప్రార్థనలో మనము వారిని ఏకీభవించే విధముగా మన ప్రార్థన మారాలి. దేశము కొరకు ప్రార్థిస్తున్నాం, మనుషులందరి కొరకు ప్రార్థిస్తున్నాం, నశించిపోతున్న వారి కొరకు మనం ప్రార్థిస్తున్నాం. మరి మన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వాలంటే మనలో మొదటిగా దేవునితో కూడా సహవాసము కలిగి ఉండాలి. దేవునికి మనకు ఒక సన్నిహితం అనేది ఉండాలి. ఒక సన్నిహితం ఉంటేనే దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. దేవుడు గొప్ప ఏలియాతో మాట్లాడేటప్పుడు ఏ విధంగా దేవుడు మాట్లాడాడు? మెల్లని స్వరముతో దేవుడు మాట్లాడాడు. అక్కడ భూకంపం కలిగింది, పెద్ద పెద్ద గాలులు వచ్చాయి. అయినా కూడా ఏలియా బయటకు వచ్చి చూస్తున్నప్పుడు దేవుడు ఏమైనా మాట్లాడతాడేమో అని చెప్పి బయటకు వచ్చి చూస్తున్నప్పుడు దేవుని స్వరం వినబడలేదు అక్కడ.
మెల్లని స్వరముతో ఏలియా నీవిక్కడేమి చేయుచున్నావని అడుగుచూ ఉన్నాడు. ఈ రోజుల్లో ఉద్రేకపూరితమైనటువంటి మాటలు, ఉద్రేకపూరితమైనటువంటి కార్యములు, ఉద్రేకముతో కూడిన కార్యములు ఎవరైతే ఈ రోజుల్లో మరి చేస్తూ ఉన్నారో, మరి దేవుడు అలాంటి వాటిలలో ఆయన క్రియ చేయలేడు. కానీ ఒక మెల్లని స్వరముతో దేవుడు మనతో మాట్లాడును. దేవునితో సన్నిహితంగా ఉందాం, దేవునితో సహవాసం కలిగి ఉందాం. దేవుని యొక్క స్వరం వినడానికి మన చెవులను మరి దేవుని వైపు మనము త్రిప్పుదాం. దేవుడు మన ప్రార్థనలను ఆలకించి మన కుటుంబాలలోను వ్యక్తిగతముగాను దేవుడు అద్భుతములను జరిగించునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా ఈ పునరుద్ధాన దినమందు ఒక చిన్న మందగా కూడుకుని మేమందరము కలిసి దేవా మీ సన్నిధిలో పాటలు పాడి మీ నామాన్ని మహిమపరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. విన్న వాక్యం అనేది ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభువా నెరవేరాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. కడవరి దినాలలో ప్రభువా మేమందరము కలిసి ప్రార్థించే ఒక అనుభవములో మేము ముందుకు కొనసాగాలి. అవును తండ్రి, మీరు ఏ విధముగా కొండ మీద రూపాంతరము చెందినప్పుడు దేవా దర్శనాన్ని వారు చూశారు. ఆ సమయంలో ప్రభువా ముగ్గురు శిష్యులు కూడా, పేతురు, యోహాను, యాకోబు ముగ్గురు కూడా ప్రభువా తండ్రి మనం ఇక్కడనే ఉందామని చెప్పి వారు ఆదా ఏ విధముగా ఆ సన్నిధిని అనుభవించగలుగుతూ వచ్చారు. అలాగే మేము కూడా ఈ కడవరి దినాలలో ప్రభువా మేమందరం కలిసి ప్రార్థించే నాదా ప్రార్థనలో మేము సంతోషించే వారముగాను, ఆనందించే వారముగాను దేవా ఒక గొప్ప విశ్రాంతి అనేది ప్రార్థన ద్వారా మేము పొందుకోవడానికి కృప చూపండి. అనేక కుటుంబాలలో అద్భుతాలు చూడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వారి కార్యములు సఫలపరచబడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే అలాంటి వారుగా ఉన్నారో ఇదిగో ఈ రాత్రి వేళ తండ్రి ప్రార్థించుట వలన కలుగు అద్భుతాలు వారి కుటుంబములో కలగాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. ఈ వారమంతటిలో మీ బిడ్డలను కాపాడండి. వారి యొక్క రాకపోకలేందు మీరు తోడుగా ఉండండి. దేవా వారి యొక్క పని బాటలన్నింటిలో కూడా మీ సన్నిధి తోడుగా ఉంచండి. వారి వ్యాపారములను దీవించండి. వారు వెళ్ళే ఉద్యోగ స్థలాలలో నెమ్మది కలుగును గాక. దేవా మీతో ఐక్యతగా ఉన్నప్పుడు, మీతో సహవాసం కలిగి ఉన్నప్పుడు దేవా వారి చేసే ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడై ఉన్నారు. దేవా మీరు జవాబులను ప్రభు అనుగ్రహించే పరమ తండ్రి అయి ఉన్నారు తండ్రి. మీ అందు మేము విశ్వాసం ఉంచి ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించే కృపను మాకు దయచేయండి. మెల్లని స్వరముతో మీరు మాతో కూడా మాట్లాడి మమ్మల్ని ధైర్యపరచండి.
పునరుద్ధాన దినమందు ప్రభువా మీరు మమ్మలను బలపరిచినందుకు స్తోత్రాలు. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరు పొందుకుని మీరు ఆకడకు మమ్మలను సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడు ప్రభు రాకడ వరకు తోడైనుగాక, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మరి ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు మరి సోమవారం నుండి మరలా తిరిగి ప్రారంభించుదాం. అదే సమయంలో ఇశ్రాయేలీయుల ప్రయాణమును గురించి బైబిల్ స్టడీ జరుగుతూ ఉన్నది. మరి మీలో ఎంతమంది మరి బైబిల్ స్టడీలో పాలు పొందుతూ ఉన్నారు? మరి దేవుని వర్తమానములు విని ఆశీర్వదింపబడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మీతో పాటు ఇంకనూ అనేక మంది మరి ఆన్లైన్లో పాలు పొందడానికి మీరు కూడా ప్రేరేపించి వారిని ఆన్లైన్లో పాలు పొందించాలని ప్రేమపూర్వకంగా ప్రభువు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి రేపు సాయంత్రం 7 గంటలకు మరలా మనము తిరిగి లైవ్లో పాలు పొందడానికి దేవుడు కృప చూపునుగాక. Praise the Lord.